రాష్ట్రవ్యాప్తంగా తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా పెందుర్తి 97వ వార్డ్ పులగాలిపాలెం తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అవగడ్డ అప్పలనాయుడు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి, గీతం హాస్పిటల్ చైర్మన్ భరత్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ ఎంఈఎస్ మూర్తి గీతం హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు అనేక ఆరోగ్య సేవలు అందించారని, అదే దిశగా ఈ రోజున నారా లోకేష్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని 97వ వార్డులో ఉన్న ప్రజలందరికీ ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన గీతం హాస్పిటల్ చైర్మన్ భరత్ కుమార్కి ధన్యవాదాలు తెలిపారు. భరత్ మాట్లాడుతూ బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్ జన్మదిన రోజునే తెదేపా నాయకుడు నారా లోకేష్ జన్మించడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. అనంతరం స్థానిక లయోలా వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేయాలా, గీతం సంస్థ ద్వారా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మరి భరత్ గారు ఏదైతే ఆ సంస్థ ఉందో గీతం ద్వారా మరి ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. మా ఫ్లోర్ లీడర్ మిత్రుడు మా పిలా శ్రీనివాసరావు గారు, స్థానిక కార్పొరేటర్ గారు మిత్రులు మా శంకర గారు, వసంత గారు, అలాగే ఇతర పెద్దలందరూ కూడా పేరు పేరున లోకేష్ గారి జన్మదినంలో పాల్గొని చాలామంది పాల్గొన్నారు. వార్డు అధ్యక్షుడు పరమేష్ కానీ, జనసేన.
అండి. ఇందాక బండారు గారు మాట్లాడుతూ చెప్పారు, గతంలో కూడా లోకేష్ అసలు బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ ప్రత్యేకత వాళ్ళు ఏంటి అంటే సుభాష్ చంద్రబోస్ గారు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు ఒకరోజే పట్టడం అండ్ వాళ్ళిద్దరిలో సిమిలారిటీస్ కనపడడం. ఈ గత సంవత్సరం జరిగిన యువగళం పాదయాత్రలో నారా లోకేష్ అనే ఒక లీడర్ ఇమేజ్ ముందు ఆయన మీద ట్రోలింగ్ చేసేవారు, హేళన చేసేవారు. ఇవాళ అయిపోయేసరికి ఏ పరిస్థితికి వచ్చేసారంటే ఆయన రెడ్ బుక్ అంటే అంతే గడగడలాడిపోయి ఆయన మీద కేసులు పెట్టి మీరు ఆయన మేము బెదిరిస్తున్నాడు మమ్మల్ని రెడ్ బుక్ అని అఫీషియల్సే కేసులు పెడుతున్నారు. అంటే బ్రిటిష్ వాళ్ళు మన పరిపాలించినప్పుడు మనం శాంతియుతంగా చేస్తే బహుశా 47 కల్లా మనకి స్వాతంత్రం వచ్చేదో లేదో చెప్పలేం. కానీ సుభాష్ చంద్రబోస్ గారు ఆ ఇండియన్ నేషనల్ ఆర్మీ బిల్డ్ చేసి ఒక భయం అయితే బ్రిటిషర్స్లో పుట్టించారు. భారతదేశ వాసులందరికీ ఒక ధైర్యం కూడా పుట్టించారు. మనం శాంతియుతంగా కాదు, అవసరమైతే కత్తి పడతాము, పోరాటం చేస్తాము అనే ఒక ఉద్దేశంతో ఆయన పోరాడారు. ఆయన 45లో చనిపోయినా సరే ఇప్పటికీ ఆయన గురించి దేశవ్యాప్తంగా గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన దేశం మీద లీవ్ చేసిన ఇంపాక్ట్. అలాంటి ఒక గొప్ప నాయకుడు నారా లోకేష్ అని అనుకుంటున్నాము. ప్రత్యేకంగా ఈ యువగళం పాదయాత్రలో 3132 కిలోమీటర్లు నడిచి రాష్ట్ర వ్యాప్తంగా కుప్పం నుంచి ఇక్కడ విశాఖపట్నం అంటే ఇంకా ఇచ్చాపురం దాకా వెళ్దాం అనుకున్నారు. కానీ అనేక సందర్భాలలో ఈ ప్రభుత్వం వల్ల అది కొంచెం డిలే అయింది. కానీ డిలే చేసినా సరే ఎక్కువ thank you అప్పుడు బ్రిటిషర్స్ని మనం thank చేయాలి సుభాష్ చంద్రబోస్ గారిని సృష్టించడానికి. ఇవాళ నారా లోకేష్ ఈ స్థాయికి తయారు చేయడానికి మన వైఎస్ఆర్సీపీనే మనం thank you చెప్పాలి. ఎందుకంటే దీని ముందు కొంచెం సాఫ్ట్గా ఉన్న నాయకుడు ఇప్పుడు ఫైర్ బ్రాండ్ లీడర్ అయ్యారు అంటే వాళ్ళు చేసే దౌర్జన్యాల వల్లే. మా జనాల కోసం మేము నుంచోవాలి, మా కార్యకర్తల కోసం మేము నుంచోవాలి, అన్యాయం చేసే వాళ్ళకి రేపు తీవ్రంగా కఠినంగా యాక్షన్ తీసుకోవాలనే ఒక లీడర్ని తెలుగుదేశం పార్టీలో తయారు చేసింది వీళ్ళు చేసే దౌర్జన్యాల వల్ల కాబట్టి వాళ్ళు కూడా thank you చెప్పాలి. ఈరోజు ఈ చేసాం 42వ క్యాంపుని గత 6-7 నెలలుగా తయారు చేస్తున్నాం. బండారు గారు అన్నట్టు మా హాస్పిటల్ పరిధి మించి కూడా ఎక్కడైనా మా లీడర్స్ అడిగితే తప్పకుండా ఆర్గనైజ్ చేస్తున్నాం. అండ్ ప్రత్యక్షంగా మేము స్టార్ట్ చేసినప్పుడు ఇది జగనన్న సురక్ష ప్రోగ్రాం కూడా పెట్టారు. వాళ్ళు తూతు మంత్రంగా ఏదో ఒక నర్సులను పిలిపించేసి చేసే బదులు మేము ఇక్కడ ప్రతి ఏరియాకి, అంటే ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ జనరల్ మెడిసిన్, సర్జన్, డెంటల్ అని ప్రతి దానికి చెక్.